అందరికీ వందనం. ఈరోజు అనగా ఇరవై నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల నలభై ఆరు సమాధానాలు చూద్దాం. ఒకటి అడ్డం దాశరథి, నాలుగు అక్షరాలు రావాలి. శ్రీరాముడు సరిపోతుంది. ఒకటి నిలువు శ్రీశ్రీ ఇంటి పేరు, మూడు అక్షరాలు రావాలి. శ్రీరంగం సరిపోతుంది. తర్వాత రెండు నిలువు పాలస్త్యవధ అనే నామాంతరం కలిగిన కావ్యం, నాలుగు అక్షరాలు రావాలి. రామాయణం సరిపోతుంది. తర్వాత ఎనిమిది నిలువు ఇలాంటి కళ్ళు అందమైనవి, రెండు అక్షరాలు రావాలి. సోగా సరిపోతుంది. తర్వాత పదమూడు నిలువు పొడవైనది పశుప్రాం తిరగేయండి, మూడు అక్షరాలు. ఏం లేదు, కేవలం దాన్ని కింద పైనుంచి కిందికి రాస్తే సరిపోతుంది. ప్రాంశువు అని రాస్తే సరిపోతుంది. తర్వాత పదిహేడు అడ్డం వ్యాసుని కుమారుడు, మూడు అక్షరాలు శుకుడు సరిపోతుంది. తర్వాత ఇరవై నిలువు భగవంతుడు, మూడు అక్షరాలు రావాలి. దేవుడు సరిపోతుంది. తర్వాత ఇరవై మూడు అడ్డం డాష్ నరుడు నిజంగా నరుడు కాదు. ఇది నేను గెస్ చేశానండి, మరి ఇది కరెక్టో కాదో తెలీదు. ఇది రైట్ అయినా రాంగ్ అయినా నాకు కామెంట్లో తెలియచేయండి. కుజన అంటే దుష్ట దుష్ట మానవుడు అని అర్థం అనమాట. నరుడు కాడు అంటే వాడు దానవుడు అనుకోవచ్చు. దానికి ఇంకొక పదం కుజన. ఇది కరెక్టో కాదో నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. మూడు అక్షరాలు కుజన, ఇరవై మూడు అడ్డం సరిపోతుంది. తర్వాత పదహారు నిలువు యాభై ఏండ్ల క్రితం లోలాక్షులు ధరించిన కర్ణాభరణాలు, అంటే అప్పట్లో కర్ణాభరణాలను ఏమనేవాళ్ళు అని అర్థము. లోలాకులు అనేవాళ్ళు. నాలుగు అక్షరాలు, పదహారు నిలువు సరిపోతుంది. తర్వాత పద్దెనిమిది నిలువు వినాయకుడికి ఇవంటే ఇష్టం, వినాయకుడికి కుడుములంటే చాలా ఇష్టం. సో ఆన్సర్ is కుడుములు, పద్దెనిమిది నిలువుకు సరిపోతుంది. ఇరవై నాలుగు అడ్డం ఎదురు తిరిగిన ఆజ్ఞ, ఈ దేశం కాదులేండి, నాలుగు అక్షరాలు. అంటే అక్కడే మనకు క్లూ ఇచ్చారు, ఈ దేశం కాదు అంటే ఆ దేశం అని అర్థము. ఇరవై నాలుగు అడ్డం, కానీ రివర్స్లో రాయాలి. ఎలా వస్తుందంటే ముషదే ఆ అని వస్తుంది. ఇరవై నాలుగు అడ్డం.
తర్వాత ఇరవై ఒకటి నిలువు తెలుగులో హండ్రెడే అంటే వందే. ఇరవై ఒకటి నిలువు రెండు అక్షరాలు వందే అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఇరవై ఐదు నిలువు భారతంలో మయద్యూత మాయాద్యూత నిపుణుడు, మూడు అక్షరాలు శకుని సరిపోతుంది. తర్వాత ఇరవై ఏడు నిలువు వెంట్రుక, మూడు అక్షరాలు రావాలి. చికురం అంటే వెంట్రుక. నేను ప్రతి ఆదివారం నేను తెలుసుకున్న కొత్త పదాలను చెప్తూ ఉంటాను కాబట్టి చెప్తూ ఉంటానండి. ఇందులో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం చికురం. చికురం అంటే వెంట్రుక అని తెలుసుకున్నాను. అలాగే మీరు ఏమన్నా కొత్త పదాలు తెలుసుకుని ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ముప్పై నిలువు అంబా ధర్మం కాదు అంటే అందులో నొప్పి ఉంది అంటే ఈ వాక్యంలో నొప్పికి తెలియజేసే పదం ఉంది అని అర్థము. రెండు అక్షరాలు బాధ సరిపోతుంది. ముప్పై నిలువు బాధ. తర్వాత ముప్పై రెండు అడ్డం కొండ, నాలుగు అక్షరాలు రావాలి. ఇలాధరం, దీనికి చాలా పదాలు ఉన్నాయండి. గిరిధరం అని రాయొచ్చు, ఇలాధరం అని రాయొచ్చు, చాలా ఉన్నాయి. మనం ఇక్కడ సరిపోయే పదం వచ్చి ఇలాధరం అని రాశాను. ముప్పై నా రెండు అడ్డం నాలుగు అక్షరాలు. తర్వాత ఇరవై ఆరు నిలువు యుద్ధం, నాలుగు అక్షరాలు. ఆ మొదటి అక్షరం ఆల్రెడీ మనకు వచ్చేసింది కాబట్టి ఆహవనం అని రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై మూడు అడ్డం మూడు గంటల కాలం, మూడు గంటల కాలంను జాము అంటారు. రెండు అక్షరాలే జాము అని రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై ఒకటి అడ్డం పథ్యంగా ఇచ్చే రవ్వ పరమాన్నం వెనుక నుంచి, అంటే ఎప్పుడైనా మనకు జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు పథ్యంగా ఇస్తాం కదా జావా అదనమాట. కానీ ఇక్కడ రివర్స్లో రాయాలి, వజ అని రాయాలి. ముప్పై ఒకటి అడ్డం వజ. మూడు అడ్డం ముందు నిలువు ఇరవై ఒకటి ఉంటే స్వాతంత్ర పోరాటంలో ఒక ఉద్యమం. ఇరవై ఒకటి నిలువు మనకు వందే అని వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో ఒక ఉద్యమం అంటే వందే మాతరం. సో మూడు అడ్డం మాతరం అని రాస్తే సరిపోతుంది. తర్వాత మూడు నిలువు రసాలం, రసాలం అంటే మామిడికాయలు అనమాట. కానీ ఇక్కడ మనకు మామిడి అని రాస్తే చాలు. తర్వాత ఆరు నిలువు కాకరకాయ ఊరగాయ మొదట మొదట అంటే కాకరకాయ పదంలో ఊరగాయ పదంలో మొదట మొదట వచ్చిన అక్షరాలను మాత్రమే రాయమని అర్థం అనమాట. రెండు అక్షరాలే కా ఊ అని రాస్తే సరిపోతుంది. ఆరు నిలువు.
తర్వాత పది నిలువు సంతోషంలో ఎగిరివేసేది, రెండు అక్షరాలు గంతు సరిపోతుంది. పది నిలువు. తర్వాత పదిహేను నిలువు తన భార్య శిరీషతో కలిసి అభిసారిక అనే లైంగిక విజ్ఞాన మాసపత్రికను నడిపిన రచయిత వెనుదిరిగాడు. అతని పేరు, ఆ రచయిత పేరు రామ్ షా, కానీ ఇక్కడ మనకు రివర్స్లో రాయమని చెప్పారు. సో షారామ్ అని రాస్తే సరిపోతుంది పదిహేను నిలువుకు. తర్వాత పదకొండు నిలువు బాపట్ల జిల్లా కారంచేడులోని ఈ సగం గుంటూరులో కలిస్తే అదో విచిత్రం. అంటే గుంటూరు కారం, కారం చేడులో కారం తీసుకుంటే చాలు. సో పదకొండు నిలువు కారం, రెండు అక్షరాలే. తర్వాత నాలుగు నిలువు హేమ పక్కన వీళ్ళు చేరితే అంతా గొప్పవాళ్ళే. మామూలుగా మనం జంట పదం చెప్తా ఉంటాం కదండి, హేమ హేమీలు అని. ఇక్కడ హేమ ఇచ్చేశారు, హేమీలు అని రాస్తే సరిపోతుంది. నాలుగు నిలువు మూడు అక్షరాలు. తర్వాత పంతొమ్మిది నిలువు చెస్ వరల్డ్ ఛాంపియన్గా నెగ్గిన తెలుగు తేజం, మూడు అక్షరాలు మనందరికీ తెలిసిందే గుకేష్. పంతొమ్మిది నిలువు మూడు అక్షరాలు గుకేష్. తర్వాత ఇరవై రెండు అడ్డం ఆధునిక ఆంగ్లలో సరే, రెండు అక్షరాలే రావాలి. రెండో అక్షరం మనకు కే వచ్చింది కాబట్టి ఓకే. ఇరవై రెండు అక్షర ఇరవై రెండు అడ్డం ఓకే. ముప్పై నాలుగు అడ్డం చదరంగంలో రాజు ప్రమాదంలో పడినప్పుడు చేసే హెచ్చరిక. ఇది రెండు అక్షరాల పదము, కానీ మనకి ఇక్కడ స్పేస్ ఒక బ ఒక గడే ఇచ్చారు. మళ్ళీ నేను దాంట్లోనే రాశాను చెక్ అని అంటారు. మరి ఇది కాకుండా వేరే పదం ఏదైనా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. అంతేనండి. ఇరవై ఎనిమిది అడ్డం ఏనుగు, రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు హా వచ్చింది కాబట్టి హస్తి సరిపోతుంది. అంతేనండి. పద పదబంధం ఎనిమిది వందల నలభై ఆరు పూర్తయిపోయింది. మీకు నా ఈ సమాధానాలు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు ఈ వీడియోని ఎవరైనా మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఆదివారం నేను దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నేను అప్లోడ్ చేసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఆన్సర్స్ని చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.